హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana, Delhi cars Telangana, Delhi cars Telangana. Car ఆరు ఎయిర్ బ్యాగులు, కారుకు ఆరు ఎయిర్ బ్యాగులు. లాక్ చేసిన లైట్ వచ్చింది, అన్లాక్ చేసిన రెండు సార్లు లైట్ వచ్చింది, డిఆర్ఎల్ లైట్ వచ్చింది. ఆరు ఎయిర్ బ్యాగులు, బంపర్ టు బంపర్ ఒరిజినల్, కొత్త టైర్లు. ప్రెస్ టైమ్స్ ఆఫ్ ఇండియా, ఓకే చెక్కుడు. బండి నంబరు, బండి నంబర్తో మామ నికాల్, బండి నంబర్తో పాటు ఇయర్ కోడ్. गाड़ी मत निकालो, नंबर प्लेट निकाल दो. Air bag, Bluetooth, auto panel AC, steering audio control, push button. Push button తెలుసు కదా, ఏలు పెడితే స్టార్ట్ అవుతుంది, హీట్ అవుతుంది. ఇది మన దీన్ని ఏమంటారు, ఎయిర్ బ్యాగ్ మర్చిపోయాను నేను. ఏలు పెడితే హీట్. లెఫ్ట్ కూడా ఒరిజినల్, వెనుక కూడా ఒరిజినల్, టైర్లు కూడా కొత్త టైర్లు. డిక్కీలో కూడా నీకు స్టెప్ని యూజ్ చేయలేదు, స్టెప్ని యూజ్ చేయలేదు. ఈ షార్ట్ కోసం ఇది. Quarter panel original, quarter panel original, finishing original, finishing original. Full video మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. బండి సాలిడ్. ఇంకోటి దూసరా మామ, దూసరా నంబర్ ప్లేట్. సో ఆలోచన చేసుకోండి, నిర్ణయం తీసుకోండి. Delhi cars Telangana ఈ నెల టార్గెట్ పెట్టుకున్న 3-3 వేలకు కూడా బండ్లు అమ్ముతాం. ఓకే, జై తెలంగాణ. క్రెటా ఉంది, కస్టమర్ సన్ రూఫ్ ఎకోస్పోర్ట్ తీసుకున్నాడు. రేపు వీడియో పెడతాం రెడ్ కలర్ది. दोनों चाबी, उसका चाबी का. Okay friends, thank you for watching Delhi cars Telangana. నమస్తే.